పవన్ రీతు ఫోటో అయ్యో వాళ్ళ అయ్యే ఫోటో కాదు, ఇంకెవరి ఫోటో వచ్చినా కూడా సపోర్ట్ చేస్తాడే, ఎందుకంటే రీతు కావాలి కదా.
బట్ కళ్యాణ్ కూడా సో అడిగాడు తనుజని తీసుకోమని.
ఈ విషయం కళ్యాణ్ ఏంటంటే ముందస్తు జాగ్రత్తకి అప్పుడు చేస్తున్నాడు అట్లా ఇట్లా సంగతి అని కొన్ని ఇష్యూస్ వచ్చినప్పుడు ఆ తనుజ మీద కొన్ని మనకు మనకు తెలిసిన విషయం చేసి మాట్లాడుతున్న అనే విషయం బయటకు కూడా వచ్చినప్పుడు ఇప్పుడు తనుజ కోసం తను స్టాండ్ తీసుకున్నప్పుడు అది ఆ స్టాండ్ తను తీసుకున్నా కూడా మళ్ళీ పిలిచి నాగార్జున సార్ మళ్ళీ మాట్లాడిండు, నీకోసం ఈ స్టాండ్ తీసుకున్నా అన్నప్పుడు కూడా తను వదులుకుంది.
అవును.
సో అండర్స్టాండింగ్ అర్థమైపోయింది, అంటే ఇద్దరి మధ్యలో ఏమీ లేదని. బట్ డెమోన్ పవన్ మధ్యలో రీతు మధ్యలో ఏముందనేది బయట అందరికి అర్థమవుతుంది.
అది రియల్ లవ్ అంటావా?
రియల్ లవ్ అని అన్నారు. రీతుకు మరి బయట మస్తు మంది ఉన్నారు, వాటి వాటి గురించి ఏం మాట్లాడదాం,
అంటే ఫేక్ లవ్ అంటారు.
ఫేక్ లవే ఉంటుంది లోపల ఉన్నంత వరకే అది. అంటే పోయిన సీజన్లో ఏం జరిగింది,
ఉమ్.
తగ్గేదిలే అన్నాడు, ఏం జరిగింది?
చెప్పండి.
తగ్గేదిలే అని చెప్పేసి పోయిన సీజన్లో ఇద్దరికి ఇద్దరి మధ్యలో ఉండే కదా ఒక ఎఫెక్షన్, ఎవరెవరికి
షణ్ముఖ్ తను షణ్ముఖ.
ఇదే కథ, అదే రిపీటెడ్ ఈడ, కాకపోతే దాన్ని ఇక్కడ ఎక్కువ వాడుకున్నారు అంతే.